ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఆధ్యాత్మిక స్నేహ వృక్షము నుండి, దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి రోమీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడవ వచనము. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరులారా, మీ యొక్క అవయవములను నీతి సాధనాలుగా దేవునికి అప్పగించుకోడని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైన వారులారా, ఈ భూమి మీద అనేక పాపాలతో నిండిపోయి ఉన్నది. కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామతురాతను, దురాశను, విగ్రహారాధనైనను, ధనాపేక్షను చంపివేయుడి. ఇలా చాలా ఉన్నాయండి. మనం వీటన్నిటిని కూడా చంపివేయాలి, అణిచివేయాలి. ఎందుకంటే ఆ మీ యొక్క అవయవములను దుర్నీతి సాధనాలుగా పాపమునకు అప్పగించ అప్పగింపకుడి. ఎంతోమంది పాపానికి లోనైపోతున్నారు, పాపానికి లొంగిపోతున్నారు, దాన్ని అనుభవిస్తున్నారు, దాంట్లో జీవిస్తున్నారు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఈ యొక్క అపోస్తులైనటువంటి పౌలు గారు, అయితే మృతుల్లో నుండి సజీవులు అనుకుని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. దేవుడు మనల్ని బ్రతికిస్తున్నాడు. నా ప్రియమైన సహోదరులారా, మనల్ని జీవింపు చేస్తున్నాడు. మృతుల్లో నుండి సజీవులు మనం అనుకుని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకోవాలి. మన శరీరాలను మనం దేవుణ్ణి మహిమపరచాలి. ఈ యొక్క దేహమనే ఆలయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత ఆహ్లాదకరంగా సంతోషంగా ఉండగలుగుతాము. ఇల్లు లేకపోతే మన ఒళ్ళు, లేకపోతే మన యొక్క దేహంలో ఉన్న ప్రతీది కూడా శుద్ధి లేకపోతే చాలా అసభ్యకరంగా, చాలా చిరాకుగా మనకు ఉంటుంది. ఇది దేవుని ఆలయం. ఇది ఈ దేవుని ఆలయాన్ని పాడు చేయకూడదు. మనం ఎప్పుడు హృదయ శుద్ధి కలిగి ఉండాలి. మీ అవయవములను నీతి సాధనములుగా ఎవరు అప్పగించుకుంటున్నారు? దుర్నీతి సాధనాలుగానే సాధన చేస్తున్నారు. ఉదయం మొదలుకొని సాయంత్రం వేళ వరకు అనేకమైనటువంటి చూపులతో, కార్యకలాపాలతో దుర్నీతి సాధనానికి అప్పగించుకున్నారు, పాపానికి అప్పగించుకున్నారు. కానీ మన యొక్క దేవుడిచ్చిన ఈ సమయాన్ని, దేహాన్ని మనం దేవుని మహిమపరిచేవారుగా, దేవునికి సమర్పించేవారుగా, దేవుని కొనియాడేవారుగా మనం ఉన్నామా? దేనికి సాధనాలుగా జీవిస్తున్నారు? పాపం పాపానికి సాధనం చేస్తున్నారు. అనేకమైనటువంటి సాధనలు చేస్తున్నారు ఈ భూమి మీద. ఎంతోమంది అనేక రీతులుగా విచ్చలవిడిగా మరి పాపము చేస్తున్నారు.
ఇవన్నీ కూడా భూమి మీద చంపివేయాలి, అణిచివేయాలి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరము శరీరములను ఆయనకు సమకూ సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమలాడుకొనుచున్నానని ఇట్టి సేవ మీకు యుక్తమైనదని మరి పౌలు గారు అంటున్నారండి. సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు అప్పగించుకోవాలి. సరీ సజీవ యాగముగా ఆయన బతిమలాడుకుంటున్నాడు. మన గురించి అనేక మంది మొరపెడుతున్నారండి. ఎంతోమంది మారు మనసు పొందాలి, పాప క్షమాపణ, పాపము నుండి, లోకము నుండి, లోకక్రియల నుండి తొలగి దేవుని సన్నిధికి రావాలని. మనమందరం కూడా దుర్నీతి సాధనాలుగా కాకుండా మరి నీతి నీతి సాధనాలుగా మనము సిద్ధపడాలి. నీతి నీతిమంతుడు ఎన్నడూ కూడా కదిల్చబడడండి. ఎక్కడ కూడా ఉన్నా కూడా రాజులాగానే బ్రతుకుతాడు నీతిమంతుడు. మరి దుర్నీతి సాధనాలుగా మరి పాపమునకు అప్పగించుకోకుండా మన దేహాల్ని మనం తిరిగి మరి దేవుడు ప్రతిరోజు ఆయుష్ను, ఆరోగ్యాన్ని, శక్తిని ఇస్తున్నందుకు మనం ఆయన స్తుతించాలి, ఆయన మహిమపరచాలి, ఆయన కొనియాడాలి. మీ యొక్క అవయవములను మనము మన పిల్లలను కూడా నీతి సాధనాలుగా, ఒక యుద్ధం అనే ఆత్మీయ యుద్ధాలుగా మనమందరం కూడా సిద్ధపరచాలి. దేవునికి అప్పగించుకోవాలి మన సమయాన్ని, మన జీవితాన్ని, మన శరీరాన్ని. ఆయనకి స్తుతులు చెల్లించాలి, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ భూమి మీద అనేకమైనటువంటి పాప తలంపులతో నిండిపోయి ఉన్నారు, పాప స్వభావాలు, పాప క్రియలతో. వీటిలన్నిట్లు కూడా ఎంత అంటే ధనాపేక్ష, విగ్రహారాధన, కామముతోటి, అపవిత్రతో, జారత్వముతో నిండిపోయి ఉన్నది నా ప్రియమైన సహోదరులారా. మన మొబైల్స్లో ఏంటి, లేకపోతే మన యొక్క గృహాల్లో, మన యొక్క జీవితాల్లో ప్రతి చోట్ల పాపముతో నిండిపోయి ఉన్నది కనుక వాటిలన్నిటిని కూడా చంపివేయాలి, అణిచివేయాలి. నా ప్రియమైన సహోదరులారా, నీతి సాధనాలుగా మనము ప్రతి చోట్ల మనం కనపరచాలి దేవుని యొక్క ప్రేమను. మనం దేవునికి అప్పగించుకోవాలి. దేవుడు మనల్ని మంచి రూపకల్పన చేస్తాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, ఈ సమయంలో మాకు ఇచ్చిన ఈ సమయాన్ని, జీవితాన్ని బట్టి, వింటున్నటువంటి మాటలను బట్టి, చెప్తున్నటువంటి మాటలను బట్టి, గ్రూపులో ఆధ్యాత్మిక స్నేహరక్షణలో ఉన్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో నాయన, మాకు ఇచ్చిన యొక్క అవయవాలను దుర్నీతి సాధనాలుగా కాకుండా మరి ఇంకో నాయన ప్రభు మమ్మల్ని తిరిగి మమ్మల్ని బ్రతికిస్తున్న, ఆయుష్నిస్తున్న, దినదినము మమ్మల్ని పొడిగించి అనేకమైన పుట్టినరోజులు, అనేకమైనటువంటి మరి ఇంకో నాయన వివాహ దినములు, మరి అనేకమైనటువంటి జరుపుకుంటున్నటువంటి మేమందరము కూడా మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు నీకు నీతి సాధనాలుగా, పరిశుద్ధ యోగముగా మా శరీరాలను ప్రభు సజీవ యోగముగా మా శరీరాలు నీకు అప్పగించుకుని, నీకు సమర్పించుకునే వారుగా, నీకు లోబడి నీ సేవ చేసేవారుగా మమ్మల్ని చిత్తములో నడిపించమని, కీడు నుండి, శోధ నుండి, పాప చూపులు, పాప తలంపుల నుండి ప్రతి వారిని తప్పించమని ఈ యొక్క గ్రూప్లో ఉన్న వారిని, ప్రతి బిడ్డలను, మా దేశాన్ని, మా దేశ ప్రజలను, దేవుని సేవకులను ఆశీర్వదించి నీతి సాధనాలుగా మమ్మల్ని ప్రతిష్టత చేసి నీ చిత్తం నడిపించమని యేసు పరిశుద్ధ నామములో చిన్న ప్రార్థన మీకు అడిగి వేడుకున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. Thank you Lord. God bless you.